అండి అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఈరోజు బియ్యం పిండితో ఉప్మా రవ్వతో దోశ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లీల చట్నీతో తింటే ఇంకా సూపర్గా ఉండిద్ది. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. ఇలా పెట్టుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒక్కసారి అసలు టేస్ట్ కళ్ళ ముందు ఏం జరుగుతుందో అసలు తెలియనే తెలియదు, అంత బాగుంటుంది అనమాట. ఇక తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. పొయ్యి మీద కళాయి పెట్టాం కదా, 2 చెంచాలు ఆయిల్ వేసి 4-5 ఎండుమిర్చి వేయాలి, సారీ. తర్వాత ఇవి ఎర్రగా ఫ్రై అయినాక శనగిత్తనాలు వేసేయాలి 1 కప్పు. ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకొని ఎండి కొబ్బరి అయితే నేను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీరైతే పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా శనగపప్పు 1 కప్పు, అల్లం కొంచెం, ఈ మొత్తం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం చింతపండు, రుచికి సరిపోయిన ఉప్పు వేసేసి చల్లారిన తర్వాత మిర్చి చారు వేసుకోవాలి. దాంట్లోకి అయితే పోపు వేస్తున్నాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు మొత్తం వేసేసి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చిటికెడు పసుపు వేసేసుకుందాం. ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇదైతే ఫ్రై అయిపోయింది. మిర్చి చారు వేసుకున్న పల్లీల చట్నీలోకి పోపు వేసాం. ఈ విధంగా ఫైనల్గా అయితే పోపు అయితే వేసేసాం, రెడీ అయిపోయింది. ఇక దోశకి కావాల్సిన పదార్థాలు: ఒక టమాటా సన్నగా కట్ చేసింది, ఒక మీడియం సైజు బంగాళదుంప సన్నగా కట్ చేసింది వేసేసి, కొద్దిగా కొత్తిమీర వేసేసి, పుదీనా కొత్తిమీర వేసేసి, కరివేపాకు వేసేసి, చిటికెడు మెంతులు వేసేసి, ఒక చెంచా జీలకర్ర వేసేసి, 1 కప్పు బియ్యం పిండి వేసేసి, 1 కప్పు బొంబాయి రవ్వ వేసేస్తున్నాను. నేను గోధుమ రవ్వ వేసేసాను. చిక్కట మజ్జిగ 1 కప్పు, 1 కప్పు వాటర్ వేసేసుకోవాలి. మీరు మజ్జిగ అయినా వేసుకోవచ్చు, పెరుగైనా వేసుకోవచ్చు. నేనైతే మజ్జిగ పోసాను, 1 కప్పు వాటర్ పోసాను, ఎక్కువ పోయకూడదు. మెత్తగా మిర్చి చారేసుకోవాలి, పలుకులు లేకుండా. ఈ విధంగా మెత్తగా వేసేసుకొని, మెత్తగా వేసేసిన తర్వాత 1 చెంచా కారం, ఒక అర చెంచా సాల్టు, చిటికెడు బేకింగ్ సోడా ఇవంతా వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇక పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి దోశ పిండం పెట్టి కలిసేంత వరకు కలుపుకున్నాం కదా. పొయ్యి మీద దోశ కళాయి పెట్టి వాటర్ జల్లి ఈ విధంగా తుడిసి హోటల్ మాదిరిగా దోశ వేసేసుకోవచ్చు. ఈ విధంగా పెద్దగా వేసేసుకొని 2 చెంచాలు ఆయిల్ వేసేసి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఈ దోశ ఎర్రగా వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకొని చూసారుగా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా దోశ వేసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ రెండో దోశ కూడా వేసేసుకొని ఈ విధంగా వేసేసి ఫైనల్గా 2 చెంచాలు ఆయిల్ వేసేసి కొంచెం మెంతాకు పొడి కూడా వేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లకు చాలా మంచిది. ఇది కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేసేసుకున్నాం కదా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.